ACI news కి స్వాగతం.
పార్టీకి సంబంధించి అదేవిధంగా వ్యక్తిగతంగా నా ప్రయాణం గురించి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకోవడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత 20 సంవత్సరాలుగా బీసీ విద్యార్థి ఉద్యమాల నుంచి, అంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుంచి బీసీలకు సంబంధించి ఉద్యమాల్లో కొనసాగుతా ఉన్నా విద్యార్థి దశ నుంచి. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా అధ్యక్షుల వారు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో దాదాపులు ఒక 12 సంవత్సరాలు విద్యార్థిగా ఉండి అనేక సభలు, కార్యక్రమాలు చేశాం. దాంట్లో భాగంగా ఎన్నో విజయాలు సాధించాం ఆర్ కృష్ణయ్య గారితో కలిసి. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి 350 బీసీ కాలేజ్ హాస్టళ్ళు సాధించడంలో నేను ఒక ప్రత్యేక పాత్ర ఉందని చాలా గర్వపడతా ఉన్నాను. అనంతరం పరిణామాలు మారాయి. ఉమ్మడి రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయిన పరిస్థితుల్లో తర్వాత అటు సీమాంధ్రాని, సీమని ఆంధ్రాని కలిపి సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అని చెప్పి ఉల్లిపాయల శంకరయ్య గారు అధ్యక్షతన బీసీ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా నేను రాష్ట్రంలో యూత్ అధ్యక్షుడిగా ఉంటూ 175 నియోజకవర్గాలు పర్యటించి కమిటీలు వేసి ఇప్పటి వరకు కొనసాగుతున్నాం. ఈ క్రమంలో అప్పుడు ఆర్ కృష్ణయ్య గారితో కొన్ని చర్చలు చేశాం. అన్న, ఇట్లా మనం ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి ఒక బీసీలకు సంబంధించి బహుజన రాజ్యాధికారం సంబంధించి అటు మందకృష్ణ మాదిగ గారు, మీరు దాంట్లో పెద్దలందరూ ఉన్నారు, ఎస్ఎస్ యాదవ్ గారు, అప్పట్లో అంతా చర్చించాం. ఒక రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో వస్తే బాగుంటుంది అని మా యొక్క చిరకాల కోరిక. అప్పట్లోనే చాలా సభల్లో నేను ప్రసంగించి చెప్పేవాడిని, ఈ రాష్ట్రానికి ఒక బీసీ ముఖ్యమంత్రి అవ్వాలి, ఒక పార్టీ ఉంటే బాగుంటుందని. సో మా అందరి ఆశ. ఇటువంటి తరుణంలో 2023 మన బోడే రామచంద్ర యాదవ్ గారు, ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటు చేయక ముందు నుంచి కూడా మేము ఎవరైతే రాష్ట్రంలో బీసీ సంఘాలు అందరూ ఉన్నారో అందరూ కూడా అన్నగారిని రామచంద్ర యాదవ్ గారిని కలవడం, అదేవిధంగా రామచంద్ర యాదవ్ గారు కూడా దృఢ సంకల్పంతో ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాలని ఆయన కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. ఈ క్రమంలో బోడే రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తూ మా అందరి ఆశ ఆకాంక్ష అయినటువంటి బహుజన రాజ్యాధికారానికి పునాది వేసి భారత చైతన్య యువజన పార్టీ BCY పార్టీని ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు మాకు బోడే రామచంద్ర యాదవ్ గారు ఎలా కనిపిస్తున్నారంటే ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఒక స్లోగన్, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే దానికి నిర్వచనంగా ఈరోజు మేము మా బోడే రామచంద్ర యాదవ్ గారిని అంటున్నాం, తీసుకొని మేము అలా ఊహించుకుంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా చూస్తే అటు దక్షిణ భారతదేశంలో కానివ్వండి, మొత్తం ఇండియా పరంగా చూస్తే నార్త్ ఇండియాలో కానివ్వండి, సౌత్ ఇండియాలో కానివ్వండి, నార్త్ ఇండియాలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఉద్యమాలు బాగా జరిగాయి. అప్పట్లో కాన్షీరామ్ గారు ఉండి, లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానివ్వండి, ములాయం సింగ్ యాదవ్ గారు, అక్కడ రాజ్యాధికారం వచ్చింది. ఇటు సౌత్ ఇండియాకు చూస్తేనేమో కరుణానిధి గారు కానివ్వండి, కేరళ కానివ్వండి, కర్ణాటకలో బాగానే ఉంది. ఇప్పుడు బీసీలకు సంబంధించి అట్లు ఎస్సీ ఎస్టీ రాజ్యాధికారం, బహుజన రాజ్యాధికారానికి సంబంధించి దూరంగా ఉండే రాష్ట్రాలు ఏదన్నా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర చూస్తే రేపు ఆగస్టు 15వ తేదీకి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు వేడుకలు చేసుకుంటున్నారు. ఈ 80 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు మనకి అందరికీ తెలుసు. ఎవరు పరిపాలించారు ఇప్పటి వరకు? ఎందుకు మా బహుజనులకు అధికారం రాలేదు? ఒక ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ ఒక ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు ఎందుకు లేవు? దీన్ని అంతా కూడా ఒక క్రమ పద్ధతిలోకి తీసుకొని వచ్చి మా యొక్క బోడే రామచంద్ర యాదవ్ గారు ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా ఏర్పడి ఎప్పటి నుంచో చిరకాల కోరికైనటువంటి బహుజన రాజ్యాధికారం, ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం రావాలి, ఈ యొక్క దృఢ సంకల్పంతో రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిగా 20 సంవత్సరాల నుంచి నేను ఉద్యమాల్లో ఉన్న ఏ రోజు ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ అన్ని పార్టీల్లో మీకు అందరికీ తెలుసు, అన్ని పార్టీల్లో నాకు స్నేహితులు ఉన్నారు. నాతో పాటి ఉద్యమాలు చేసిన నాయకులు అందరూ, నా విద్యార్థి సంఘ నాయకులు అందరూ ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో అటు జిల్లాలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో ఉన్నారు. మాకు ఒకటే అప్పటి నుంచి కూడా మాకంటూ ఒక నాయకుడు వచ్చేదాకా మేము చేస్తామన్నాం. ఈ రోజు ఆ తరుణం రాష్ట్రానికి అటు నాకు వచ్చింది, రాష్ట్రానికి వచ్చింది. మా అందరికీ ఈరోజు ఒక ధైర్యం, ఒక దిశ చూపించేటువంటి నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు వచ్చారు. కాబట్టి ఆయన పార్టీని మేమందరం బలోపేతం చేయడం కోసం నేను ఈరోజు వ్యక్తిగతంగా నిన్న పార్టీలో జాయిన్ అవడం అయింది. నేను కూడా ఈ రోజు నుంచి భారత చైతన్య యువజన పార్టీలో రాష్ట్ర యూత్ కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. దీనికి ముఖ్యంగా బోడే రామచంద్ర యాదవ్ గారికి ఈ యొక్క పెద్ద బాధ్యత నా మీద పెట్టి నాకు అవకాశం ఇచ్చినందుకు బోడే రామచంద్ర యాదవ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక పార్టీ విషయానికి వస్తే జిల్లాలో ఉండేటువంటి కార్యవర్గ సభ్యులందరితో కలిసి గ్రామ గ్రామాన తిరిగి ప్రతి ఒక్క ఇంటికి భారత చైతన్య యువజన పార్టీ యొక్క మేనిఫెస్టోను, సిద్ధాంతాలను, మన బీసీలకు సంబంధించినటువంటి ఏ విధంగా మన అధికారంలోకి రావాలి అని చెప్పి పూర్తి స్థాయిలో కూడా మొత్తం పర్యటనలో కూడా అంత కార్యవర్గంతో అంతా చర్చించి ఇక నుంచి పూర్తిగా నెల్లూరు జిల్లాలో భారత చైతన్య యువజన పార్టీ BCY పార్టీని రూట్ లెవెల్లోకి తీసుకెళ్లేదానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ గారికి మీకు ప్రత్యేకంగా చెప్పాలి. రాష్ట్ర రాజకీయాలు చూస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటూ, బీసీలు మేము వెన్నెముకంటూ అని చెప్పుకుంటూ అధికారంలోకి వస్తుంది. ఒక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకి మేము పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు మాకు న్యాయం చేసినట్టు మాకు ఎక్కడ కనిపించట్లేదు, న్యాయం చేయటం లేదు. ఇది క్లియర్ కట్గా కనపడుతుంది. కాబట్టే మేము ఈరోజు ఒక ప్రత్యేకంగా రామచంద్ర యాదవ్ గారు ఒక దృఢ సంకల్పంతో వచ్చి ముందుకొచ్చి ఈ యొక్క రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మేము అంతా పర్యటించి చూస్తున్నాం, అనూహ్య స్పందన. బయటకు ఏమనుకుంటున్నారంటే మిగతా రాజకీయ పార్టీలు బలంగా ఉన్నాయి అనుకుంటున్నారు. కాదు, నా బీసీ సోదరులకి ఒక అమాయకత్వంలో లేకపోతే తెలియనితనంలో ఉన్నారు కానివ్వండి, మా వాళ్ళే ఈరోజు వాళ్ళకి బలం. మా బీసీలే ఒక కుర్చీ ఉందనుకోండి, ఆ కుర్చీకి 4 కాళ్ళు వచ్చి ఎస్సీలు ఒక కాళ్ళు, ఎస్టీ ఒక కాళ్ళు, బీసీ ఒక మైనార్టీ కాళ్ళు అయితే కుర్చీలో కూర్చుంటున్నారు. మేము ఒక్కొక్క కాళ్ళు పీకేస్తే వాళ్ళ కుర్చీలు ఇరిగిపోయే రోజు వచ్చింది. బహుజనులు అందరూ కూడా తెలుసుకుంటున్నారు, ఓకే మనం ఇన్ని రోజులు ఈ పొరపాటు చేశామని, ఇంకా ఆ పొరపాటు చేయకూడదు అని చెప్పి అందరిలో డెవలప్మెంట్ వచ్చింది. యూత్ అయితే 99% ముందుకు వచ్చేసారు. ఇంకా కొన్ని వర్గాలు కొన్ని సమస్యల వల్ల ముందుకు రావట్లేదు. కానీ రాబోయేటువంటి 2029 సార్వత్రిక ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ చాలా కీలకంగా వ్యవహరిస్తబోతుంది. మేము రేపు 2029కి ఇప్పటి నుంచే సన్నద్ధం అవుతా ఉన్నాం. కాబట్టి మిగతా రాజకీయ పార్టీలకు కూడా మేము అందరం చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. బోడే రామచంద్ర యాదవ్ గారు మీరు అనుకుంటున్నట్టు సామాన్య వ్యక్తి కాదు. మీ కుర్చీలు కదిలిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీకు ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది అధికార పార్టీకి అయితే. ఈ 3 సంవత్సరాల్లో రామచంద్ర యాదవ్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళు మేము అడిగేటువంటి డిమాండ్లని నెరవేర్చండి. మీకు అధికారం ఇచ్చున్నారు, ప్రజలందరూ మిమ్మల్ని తీసుకుని వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టున్నారు. పాత రోజులైతే కావు, రాబోయేది బీసీల రాజ్యం, బహుజన రాజ్యం. దానికి బోడే రామచంద్ర యాదవ్ గారు ముందున్నారు. ఆయన కోసం ఫ్రంట్ వారియర్స్ లాగా ఈరోజు రాష్ట్రంలో కొన్ని వేల మంది యువత రెడీగా ఉన్నారు. ఈ రాజకీయ మార్పు దేశంలోనే ఒక సంచలనం కాబోతుంది. ఇప్పటికే బోడే రామచంద్ర యాదవ్ అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది. ఒక ముఖ్యమంత్రికి లేని ఇమేజ్ ఈరోజు మా బోడే రామచంద్ర యాదవ్ గారికి, మా BCY పార్టీ రాష్ట్ర అధ్యక్షులకి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా కావాల్సింది ఏంటంటే మేము గ్రామ స్థాయిల్లోకి వెళ్ళడం, కమిటీలను పెంచుకోవడం, ఇంకా బలోపేతం చేసుకోవడం. మీ అందరికీ కూడా నాకు ఇన్ని సంవత్సరాలుగా నేను మొట్టమొదటగా 20 సంవత్సరాల క్రితం సైకిల్ ఎక్కి ఒక్కొక్క మీడియా పత్రికలకి ఒక్కొక్క కవర్ లెటర్ ప్యాడ్ రాసుకొని పోయిన స్టేజ్ అప్పటి నుంచి మీడియా ప్రతినిధులు నెల్లూరు జిల్లాలో నాకు మీరందరూ చాలా సహకరించారు. ఆ రోజుల్లో మనకి జిల్లాకు ఒక ఎడిషన్ ఉండేది, రాష్ట్ర పేపర్ ఉండేది. మేము కష్టపడినప్పుడు స్టేట్ లెవెల్లో పేపర్లో మీడియాకి వేసేవాళ్ళు. మీరు అప్పుడు బీసీ ఉద్యమానికి ఏ విధంగా అయితే సహకరించారో మా భారత చైతన్య యువజన పార్టీకి కూడా ఇదే విధంగా మీడియా మిత్రులందరూ సహకరించి మనందరి కోసం, మన అందరి బాగు కోసం బోడే రామచంద్ర యాదవ్ గారు చేస్తున్నటువంటి కష్టం, ఆయన రేపు ముఖ్యమంత్రి అయితే మన అన్ని వర్గాలు కూడా బాగుపడతాయి. మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా నేను నమస్కరించుకుంటూ భారత చైతన్య యువజన పార్టీని మీ ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి చేరుతుంది కాబట్టి సవినయంగా వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి కూడా మీరు అందరూ ఇచ్చేసారు. అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క కమిటీలో నియామకం అయినటువంటి పెద్దలు ఎస్ఎస్ యాదవ్ గారు, పిఎస్సి మెంబర్, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జిల్లా కన్వీనర్ గారు బాలాజీ గారు, ఈయనకి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా సోమా గోపాల్ గారికి వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. అదే యువజన జిల్లా కన్వీనర్ పామూరు హరినాథ్ గారికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. యువజన విభాగం అధ్యక్షులు నాగేంద్ర గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు కొందరు అనివార్య కారణం వల్ల ఒక ఇద్దరు మిస్ అయ్యారు. ఇక నుంచి రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాల్లో మా కార్యవర్గ సభ్యులందరూ పూర్తి స్థాయిలో పాల్గొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తర్వాత ఎస్ఎస్ యాదవ్ గారు మాట్లాడారు.